హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన బేసిక్ టైలరింగ్ క్లాస్లో హ్యాండ్స్ డిజైన్ నేను కట్ చేసి మీకు చూపించబోతున్నానండి. హ్యాండ్స్లో ఎన్ని రకాలు ఉంటాయో బేసిక్ డిజైన్స్ అన్నీ నేను మీకు వివరిస్తూ కట్ చేసి చూపించబోతున్నానండి ఈ క్లాస్లో. మరి నా క్లాస్ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అందరికీ ఉపయోగం అనిపిస్తే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మానకండి. ఏదైనా డౌట్ ఉంటే, ఏదైనా తెలియకపోతే కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఇక మనం క్లాస్ స్టార్ట్ చేద్దామా? కటింగ్లోకి వెళ్ళిపోదామా మరి? ఓకే, నేను బుట్ట చేతులు చూపించబోతున్నాను. బుట్ట చేతులు ఎలా కట్ చేయాలో చూపించబోతున్నాను నేను. ఇలా పేపర్ని ఇలా మర్చుకోవాలి. రెండు రెండు తర్వాత 4 ఫోల్డ్స్ అన్నీ పెట్టుకోవాలి. 4 మడతలు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ పొడవు తీసుకుంటాం. ఇక్కడ నుంచి 6 తీసుకుందాం. 6, ఇక్కడ 3.5, ఇక్కడ కింద 3.5, ఇక్కడ 6 తీసుకున్నాను. ఈ 6 నుంచి చూడండి ఇక్కడ వరకు వచ్చే వరకు మనము ఇక్కడ కుచ్చిళ్ళు వేస్తాం. ఇక్కడ నుంచి ఇలా డౌన్ తీస్తాం. చూడండి ఈ విధంగా ఇలా వస్తుందన్నమాట. ఇలా చూసారుగా. ఇక్కడ నుంచి ఇప్పుడు నేను ఇది బుట్ట హ్యాండ్స్ అండి. నేను మీకు బుట్ట హ్యాండ్స్ కట్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి 6 తీసుకున్నాను, ఇక్కడ 3.5 తీసుకున్నాను. ఇలా గీసి నేను కట్ చేసుకున్నాను. ఈ విధంగా గీసుకోవాలన్నమాట. తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇదొక హ్యాండ్, ఇదొక హ్యాండ్ అవుతుంది. రెండు హ్యాండ్స్లు వస్తాయి. చూసారా, ఈ విధంగా వస్తుంది హ్యాండ్. ఈ హ్యాండ్స్కి మనం ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుందండి. ఈ బుట్ట హ్యాండ్స్కి ఇక్కడ మనం ఇంతవరకు, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంతవరకు మనము కుచ్చిళ్ళు వేస్తాం. చూసారుగా, ఇంతవరకు ఇక్కడ మనము సన్నగా చిన్న చిన్న కుర్చీలు పెట్టేసేస్తాము. మళ్ళీ సేమ్ ఇదే లైన్లో ఇక్కడ కూడా మనము కుర్చీలు పెట్టేస్తాం. ఇక్కడ ఇంతవరకు.
ఇక్కడ చూడండి, ఇలా ఇవన్నీ సమానంగా ఉండాలి. ఇక్కడ కరెక్ట్ లెవెల్లో హ్యాండ్స్ అనేటివి. ఇప్పుడు ఇక్కడ వేసాం కాబట్టి ఇక్కడ కూడా మనము డాట్స్ వేసుకుందాము, ఇక్కడ వరకు కుర్చీలు వేసుకుంటాము అనేసి ఈ విధంగా మనము కుర్చీలు వేసుకుంటాం. కుర్చీలు వేసుకున్న తర్వాత ఇక్కడ ఒకటి చక్కగా పైపింగ్ లాగా ఒక వెడల్పాటి గోట్ వేసేస్తాం అనమాట. ఏ కలర్ అయినా సరే ఆ గోట్ వేసేసేసి మనము ఈ భాగానికి పై భాగము అనమాట. ఈ పై భాగానికి మనం ఏం చేస్తాము, ముందు వేసుకున్న దానికేమో మనం ఇలా కుర్చీలు వేసుకున్న తర్వాత, లేదంటే కుర్చీలు వేయక ముందు కూడా ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాక దీనికి ముందు భాగానికి కూడా క్రాస్ తీయాలండి కొంచెం. ఈ కటింగ్ వచ్చేసేసి ఫిష్ కటింగ్ అండి. ఇగో ఈ విధంగా పేపర్కి ఇలా మడిచాను, మళ్ళీ ఈ విధంగా మడిచాను, 4 మడతలు మడిచాను. 4 మడతలు మడుచుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేను మళ్ళీ పొడవు తీసుకుంటున్నాను 6.5, ఇక్కడ 4.5. ఈ లెంత్ మనం తీసేద్దాం ఫస్ట్ స్ట్రైట్గా. ఇక్కడ నుంచి 6.5, ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనకి 4 ఇంచులు తీసుకుందాం, 3.5 తీసుకుందాం. 6.5, 3.5, 3 ఇంచులు కింద డౌన్ అనమాట. ఇక్కడ 6 ఉందన్నమాట. ఈ విధంగా హ్యాండ్స్ని తీసుకుంటాం. ఇలా తీసుకున్న తర్వాత దీనికి మళ్ళీ మనము చూడండి, ఇక్కడ వచ్చేసేసి ఒక 1 ఇంచ్ తీసుకుందాం. ఇక్కడ ఇలా 1 ఇంచ్ తీసుకొని ఈ 1 ఇంచ్ నుంచి ఇలా రౌండ్గా ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ తీసుకుందాం. ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ 1 ఇంచ్, ఈ విధంగా తీసుకుంటాం. ఇక్కడ వచ్చేసేసి ఇలా రౌండ్గా వచ్చి ఇక్కడ కొంచెం ఎస్ మోడల్లో జస్ట్ లైట్గా చూసారా. ఇది ఫిష్ కటింగ్ అంటారండి, ఫిష్ కటింగ్. ఇప్పుడు చూడండి, ఇది పై భాగం, ఇది కింద భాగం. ఇది కింద భాగం వచ్చేసేసి కట్ చేస్తున్నాను ఫస్ట్ నేను. ఈ కింద భాగానికి ఇలా రౌండ్గా వచ్చేలాగా కట్ చేశాను. ఇది కూడా పై భాగం కూడా కట్ చేస్తున్నాను ఇప్పుడు.
ఈ విధంగా చూసారుగా. ఇప్పుడు ఈ హ్యాండ్ వచ్చేసేసేసి ఇవి రెండు హ్యాండ్స్ వచ్చాయి, ఇలా వస్తుందండి. చూసారా? ఈ విధంగా ఈ డిజైన్ చూడండి, ఈ విధంగా వస్తుంది హ్యాండ్. ఈ విధంగా రెండు హ్యాండ్స్ కట్ చేస్తాను నేను ఇక్కడ. చూసారుగా? ఇలా డిజైన్గా వచ్చింది. ఇప్పుడు ఇది ఒక డిజైన్ అండి. దీనికి నేను మళ్ళీ ఇంకో డిజైన్ చూపిస్తాను. ఇలా వచ్చేసేసి ఇక్కడ ఈ మూల నుంచి ఇప్పుడు మనకి ఇక్కడ మధ్య భాగం కదండి, ఇక్కడ మధ్య భాగం, ఇది మధ్య భాగం కాబట్టి ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఇక్కడ 1 ఇంచ్ 1.5 ఇంచ్ తీసుకుందాం. 1.5 నుంచి ఇక్కడికి ఇలా తీసుకుందాం. చూడండి ఈ విధంగా. చూసారుగా, కనపడుతుందా మీకు? ఇగో ఈ మధ్య భాగం నుంచి ఇక్కడికి నేను 1 ఇంచ్ తీసుకున్నాను. ఇది ఫిష్ కటింగ్ అండి, ఫిష్ కటింగ్ అంటారు. ఇలా అనేసి మనం ఇప్పుడు మళ్ళీ దీనికి ఏ విధంగా అయితే గీసామో అదే విధంగా, మధ్య భాగం కాదండి, క్రాస్గా ఏ విధంగా గీసామో ఇలా. ఇగో చూడండి, చేప ఆకారం వచ్చింది. ఇది చేపలాగా వచ్చిందా చూసారా? చూడండి, ఫిష్ కటింగ్ అంటారు ఇది. చేప ఆకారం వచ్చింది. ఇది వచ్చేసేసేసి మనకి చుట్టూ పైపింగ్ చేసుకుంటాం ఇదంతా. చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ నుంచి పైపింగ్ చేసుకుంటాం, ఇదంతా పైపింగ్ చేసుకుంటాం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇది కింద భాగం ఇక్కడంతా పైపింగ్ చేసుకుంటాం ఇక్కడ వరకు. ఈ పైపింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ అక్కడ పైపింగ్ చేసుకున్న తర్వాత దీనికి మళ్ళీ దీని మీద పెట్టేసేసి ఇలా జాయింట్ చేస్తాం. ఇక్కడ నుంచి ఇలా పైపింగ్ వస్తుంది, ఇదంతా ఇక్కడ కూడా పైపింగ్ వస్తుంది. ఇది ఒక రకం అండి. మనము ముందు ఏ భాగం అయితే పెట్టుకుందాం అనుకుంటున్నామో ఇది వెనక సైడ్ పెట్టుకోవాలా ముందు సైడ్ పెట్టుకోవాలా? ముందు సైడ్ పెట్టుకుంటే ఇక్కడ నుంచి మనకి మళ్ళీ ఇక్కడ ఒక లైన్ గీసి క్రాస్ తీసుకోవాలి. ఇది ముందు భాగం అనుకుందాము. ఈ ముందు భాగం నుంచి ఇలా లైన్ గీసి ఒక క్రాస్ తీసుకుంటాం. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా కట్ చేసేస్తాం. క్రాస్ కట్ చేసింది ఇది ఫ్రంట్ భాగం పెట్టాలి. ఇట్లా రౌండ్ వచ్చిందేమో వెనక భాగం పెట్టాలి ఈ డిజైన్కి. ఇది ఫిష్ కటింగ్ హ్యాండ్స్ అని అంటారండి. ఇప్పుడు ఇది అర్థమైంది కదా మీకు? ఓకే.
తర్వాత మనం పొడవు తీసుకుంటున్నాము. ఇక్కడ కరెక్ట్గా స్ట్రైట్గా ఎగుడు దిగుడు రాకుండా మనం ఇక్కడ కట్ చేసేస్తున్నాము. క్లాత్ని కరెక్ట్గా ఎగుడు దిగుడు లేకుండా ఇలా కట్ చేసేస్తాం మనం. తర్వాత నాకు టేప్తో అవసరం లేదండి, ఇక్కడ స్కేల్ ఉంది కాబట్టి స్కేల్తోనే తీసుకుంటున్నాను నేను. ఇక్కడ వచ్చేసేసి ఇక్కడ నుంచి మనకి దీనికి కూడా మనం సేమ్ 6 లేదంటే 7 తీసుకుందాం పొడవు. ఇక్కడ వచ్చేసేసి 4.5 4 తీసుకుందాం. ఇక్కడ 7 తీసుకున్నాము, ఇక్కడ 4 తీసుకున్నాము. ఇక్కడ నుంచి మనము సేమ్ నార్మల్ హ్యాండ్స్ ఎలా గీస్తామో అలా గీసుకుంటాం. నార్మల్ హ్యాండ్స్ లాగానే ఇలా గీసుకుంటాం. ఇక్కడ చూసారు కదా నేను ఎలా గీసాను, ఇలానే గీసాను, ఈ విధంగా గీసాను. తర్వాత ఇక్కడ వచ్చేసేసి కూడా కింద ఒక 1 ఇంచ్ 1 ఇంచ్ 1 ఇంచ్ అండి, 1 ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, అర ఇంచ్. ఈ అర ఇంచ్తో ఇలా మళ్ళీ ఇలా రౌండ్ చేసుకుంటాం. చూడండి, ఇది కింద భాగం, ఇది పై భాగం. ఈ విధంగా నేను పై భాగానికి కట్ చేస్తున్నాను ఇప్పుడు. తర్వాత కింద భాగం కూడా తీసుకొని కట్ చేస్తున్నాను. ఇక్కడ స్ట్రైట్ కూడా తీసుకోవచ్చండి, కొంచెం నీట్గా అందంగా కనిపించాలని నేను ఈ విధంగా తీసుకున్నాను. తర్వాత ఈ విధంగా మనము దీనికి ఒక మోడల్గా ఇలా కట్ చేసాం కదా. కట్ చేసిన తర్వాత దీనికి వచ్చేసేసి మధ్య భాగం చూసేసి ఈ మధ్య భాగంలో మళ్ళీ ఇక్కడ కట్ చేసేస్తాం. చూడండి, ఈ విధంగా కట్ చేసేస్తాం. ఇవి రెండు చేతులండి, ఇదొక చెయ్యి, ఇదొక చెయ్యి కదా. ఇలా ఇక్కడ రెండు చేతులు వచ్చేసినాయి. ఈ రెండు చేతులకి మళ్ళీ మనము మధ్య నుంచి విడదీసేసాం, మధ్య నుంచి కట్ చేసేసాం. కట్ చేసిన తర్వాత మనం ఇక్కడ ఒక పీస్ పెడుతున్నాం. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఒక పీస్ కట్ చేసుకొని చక్కగా రౌండ్ షేప్ కానీ ఇక్కడ ఏ షేప్ అన్నా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము పెట్టేసేస్తాం అనమాట. చూసారా, అర్థమైందా? ఈ పీస్ కట్ చేసుకొని ఇక్కడ ఈ పీస్ని ఇలా కొంచెం రౌండ్ షేప్ చేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకొని గీసుకొని కట్ చేసుకొని ఈ భాగానికి ఇలా పెట్టి కుట్టేస్తాం అనమాట. అంటే ఊరికి కుట్టమండి, ఇక్కడ పైపింగ్ చేసుకుంటాం. దీనికి ఈ వీటికి ఈ పై భాగానికి పైపింగ్ చేసేస్తాము, ఇక్కడ పైపింగ్ చేసేస్తాము. తర్వాత ఈ పైపింగ్ చేసి మళ్ళీ ఇక్కడ కూడా పైపింగ్ చేసేస్తాం. ఇక్కడ నుంచి ఇక్కడ ఇదంతా పైపింగ్ చేస్తాం, ఇదంతా పైపింగ్ చేస్తాం. పైపింగ్ చేసిన తర్వాత దీని మీద ఇలా పెట్టి కుట్టేస్తాం. దీనికి కూడా ముందుగానే ఇది కట్టింగ్ చేసుకొని దీని ఇక్కడ వరకు మనం పైపింగ్ చేసుకుంటాం. ఇక్కడ పైపింగ్ చేసుకుంటాం, ఇక్కడ పైపింగ్ చేసుకుంటాం, ఇక్కడ పైపింగ్ చేసుకుంటాం. ఇదంతా పైపింగ్ చేసుకొని దీని మీద ఇలా పెట్టి కుట్టేస్తాం. ఇదొక వెరైటీ అండి. చూసారా, ఈ విధంగా మనం ఇక్కడ డిజైన్ ఎన్నో మార్చుకోవచ్చు. దీని మీద ఇంకా లేసులు కూడా పెట్టుకోవచ్చు. ఇలా లేసులు చక్కగా డిజైన్ లాగా ఇలా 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 లేసులు కూడా కుట్టుకోవచ్చు. ఈ క్లాత్నే మొత్తం స్ట్రేట్ క్లాత్ తీసుకొని ఈ విధంగా కుర్చీలు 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 వేసుకుంటూ ఇదంతా కుర్చీలు వేసుకొని కూడా ఇక్కడ కుర్చీలు ఇలా జాయింట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కుర్చీలు కుర్చీలుగా ఈ విధంగా జాయింట్ చేసుకోవచ్చు. ఇదంతా కుర్చీలు కుర్చీలుగా. తర్వాత అక్కడ పైన పైన అక్కడొకటి అక్కడొకటి మంచి శారీలో మ్యాచింగ్ అయ్యే పూసలు కుట్టేసేస్తే చక్కగా నీట్గా ఉంటుందన్నమాట ఈ హ్యాండ్ డిజైన్. అర్థమైంది కదా?